హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో కాంగ్రెస్ పార్టీకి షర్మిల రాజీనామా పూర్తి వివరాలను అయితే వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడికైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసినట్లయితే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్లో రాజకీయాల్లో చాలా విభిన్నంగా ఉంటాయన్న సంగతి తెలిసిందే అండి. ప్రస్తుత రాజకీయాలు పరిశీలిస్తూ ఉంటే అలాగే కనిపిస్తుంది. ఒక కుటుంబంలోనే ఇద్దరు బడా నాయకులు, అలాగే రెండు పార్టీలు అంటూ అటు మూడు పార్టీలు కలిసి ఒక పార్టీని ఓడించడము ప్రస్తుతం ఏపీలో ఇదే జరుగుతుంది. జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీలు ఏకమై మొన్న జగన్మోహన్ రెడ్డి పార్టీని చిత్తు చిత్తుగా ఓడించాయి. ఇంకా జగన్మోహన్ రెడ్డిని ఓడించేందుకు కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో అధ్యక్షురాలైన వైఎస్ఆర్ షర్మిల కూడా ఒకంత సహాయం చేశారు. జగన్మోహన్ రెడ్డిపై పర్సనల్ అటాక్ చేసి వైసీపీ ఓటు బ్యాంకును కాస్త చీల్చగలిగారు వైఎస్ షర్మిల గారు. అయితే ఎన్నికల కంటే ముందు తనను దెబ్బ కొట్టిన షర్మిలను ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి టార్గెట్ చేసినట్లు వార్తలు వస్తున్నాయి. మొన్నటి వరకు బీజేపీకి సపోర్టుగా నిలిచిన జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు యూటర్న్ తీసుకుంటున్నారట. త్వరలోనే ఇండియా కూటమిలో జగన్మోహన్ రెడ్డి చేరాలని అనుకుంటున్నారట. ఈ 5 సంవత్సరాల పాటు కూటమి ప్రభుత్వాన్ని ఎదుర్కోవాలి అంటే ఇదొక్కటే మార్గమని జగన్మోహన్ రెడ్డి అనుకుంటున్నారట. ఇక మొన్న చేసిన ఢిల్లీ ధర్నాలో కూడా ఇండియా కూటమికి చెందిన పార్టీలు జగన్మోహన్ రెడ్డికి సపోర్టుగా నిలిచాయి. ఇందులో శివసేన లాంటి బలమైన పార్టీలు ఉండటం గమనార్హము. ఇండియా కూటమి నుంచి బయటకు వెళ్ళిన మమతా బెనర్జీతో పాటు సమాజ్వాదీ పార్టీ చీఫ్ అఖిలేష్ యాదవ్ కూడా జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఇలాంటి పరిణామాల నేపథ్యంలో ఇండియా కూటమిలో ఖచ్చితంగా జగన్ చేరుతారనే వార్తలు వస్తున్నాయి. అయితే ఇండియా కూటమికి జగన్ దగ్గరైతే కాంగ్రెస్కు రాజీనామా చేసేందుకు షర్మిల కూడా సిద్ధమయ్యారట. తన అన్న ఉన్న చోట అస్సలు ఉండనని షర్మిల అంటున్నారట. దీనిపై ఇప్పటికే తన శ్రేణులతో చర్చించారట షర్మిల. ఇప్పుడు ఇదే టాపిక్ సోషల్ మీడియాలో వైరల్గా అయితే మారింది.